హలో అండి, welcome back to our channel. చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నాను. లాంగ్ వీడియోని పోస్ట్ చేసి చాలా డేస్ అయిపోయింది. యాక్చువల్గా ఇది పూజ వ్లాగ్ అనమాట. నేను ఫ్రైడే పూజ వ్లాగ్ని అప్లోడ్ చేయాలనుకున్నాను, బట్ టైం సెట్ అవ్వలేదు. దాని గురించి సాటర్డే అప్లోడ్ చేస్తున్నాను. ముందు రోజే నేను అన్నీ కూడా చక్కగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ గాలి చాలా ఎక్కువ వీస్తుంది. నెక్స్ట్ డేకి కావాల్సినవన్నీ కూడా ముందు రోజే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఎర్లీ మార్నింగే లేచి ఫస్ట్ అంతా హౌస్ క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత పసుపు రాసి బొట్లు పెడుతున్నాను అనమాట స్టవ్కి, తర్వాత గడపకి, తులసమ్మ వారికి, ఇలా కొన్ని కొన్ని ప్లేసెస్కి స్పెషల్గా బొట్లు పెడితే ఆ ఫ్రైడే రోజు ఎంత పాజిటివ్గా అనిపిస్తుంది అంటే నాకు ఇవి మాత్రం అస్సలు స్కిప్ చేయను. ఇలా చేసి చూస్తే ఎవరికైనా చేంజ్ కనిపిస్తుంది. కానీ ఇవన్నీ చేయాలంటే కాస్త టైం పడుతుంది. కొంచెం టైం సెట్ చేసుకోవాలి ప్రతి దానికి కూడా. హౌస్ వైఫ్ అయినా కూడా, వర్కింగ్ ఉమెన్ అయినా కూడా కొంచెం టైం తీసుకొని ఇవన్నీ మేనేజ్ చేసుకోవాలి. It's not easy task, ఖచ్చితంగా టఫెస్ట్ టాస్క్ అనే చెప్తాను నేను. ధృతికి ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్. సో నేను పసుపు రాసుకుంటుంటే తనకి కూడా రాయమని అడిగింది. తెలిసిందే కదండి, పిల్లలకి ఏమైనా ఇవ్వకపోతే, అంటే వాళ్ళకి నచ్చింది చెయ్యకపోతే మనల్ని అంత ఈజీగా ఏ వర్క్ చేసుకొని ఇవ్వరు వాళ్ళు. నిన్న ఒక షార్ట్ని అప్లోడ్ చేశాను కదండి. సో ఆ వీడియోలో నేను ఒక విషయం చెప్పాను, అద్భుతం జరిగింది నాకు, అది మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది అని. నిజంగానండి చాలా అద్భుతంలాగే అనిపించింది నాకు. ఎందుకంటే వారాహి అమ్మవారు నవరాత్రులు స్టార్ట్ అయినాయి. నాకు ఫస్ట్ నుంచి కూడా పూజ చేయడం అవ్వలేదన్నమాట. సో అవ్వకపోతే నేను అనుకున్నాను పూజ చేయాలి, ఏదో ఒక రోజు ఖచ్చితంగా పూజని కంప్లీట్ చేసుకోవాలి నేను అని. కానీ వారాహి అమ్మవారి పూజ పటం లేదనమాట నా దగ్గర. సో ఫోటో లేదు, ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే నేను ఏదో వీడియో చూసాను అనమాట. సో లలిత అమ్మవారి ఫోటో అయినా పర్వాలేదు, పూజ చేసుకోవచ్చు అని చెప్పి. సో పూజ చేద్దామని అనుకుంటున్నా, కానీ నా దగ్గర రెండు ఫొటోస్ కూడా లేవు. శుక్రవారం తెల్లవారుజామునే లేచాను పూజ చేసుకుందామని. ఈ లోపల ఏదో వెతుకుతూ కబోర్డ్ ఓపెన్ చేశాను. అప్పుడు కబోర్డ్ ఓపెన్ చేయగానే చిన్న ఫోటో, వారాహి అమ్మవారి ఫోటో ఉంది అక్కడ. అసలు ఆ ఫోటో ఎలా వచ్చిందో కూడా ఐడియా లేదు నాకు. నాకైతే చూసి షాక్ అయ్యాను అనమాట ఫస్ట్. తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు అనిపించింది నేను ఇక్కడే ఉన్నాను, నాకు పూజ చేయి అన్నట్లుగా అమ్మ నాతో అన్నట్టు అనిపించింది.
ఫోటో బయటికి వెళ్ళి తీసుకోలేక కాదండి, అంటే అది కుదరలేదు నాకు. కానీ ఆ ఆలోచన మైండ్లోనే ఉండిపోయింది అలాగా. అయ్యో నా దగ్గర ఫోటో లేదు అనుకుంటూ ఉన్నాను. కానీ ఈ లోపల నాకు అమ్మవారి ఫోటో కనిపించడం చాలా సంతోషంగా అనిపించింది. సో ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుందామని షార్ట్ వీడియో ఫస్ట్ అప్లోడ్ చేసేసాను. And puja video long video కదండి, కొంచెం టైం పట్టింది అప్లోడ్ చేయడానికి. అమ్మవారికి ప్రసాదం చేశాను. సో నేను చిన్నగా చేసుకున్నా కూడా చాలా మనస్ఫూర్తిగా చాలా నిష్టగా పూజ చేసుకున్నాను ఆ రోజు. ఒక మిరాకిల్ లాగా అనిపించింది. సో వీడియో షేర్ చేసుకోవాలి తప్పకుండా మీతో అనుకున్నాను, అందుకే లాంగ్ వీడియోని అప్లోడ్ చేశానండి. అండ్ చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట ఇది. అంటే మనం ఏదైనా మంచిగా అంటే మనస్ఫూర్తిగా కోరుకుంటే అది డెఫినెట్గా జరుగుతుంది అనే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇది. సో జెన్యూన్గా ఉండి జెన్యూన్గా ఏదన్నా కోరుకున్నామంటే అది తప్పకుండా జరుగుతుంది. అండ్ అమ్మవారు నాకు అలా చిన్న ఫోటో అయినా సరే నాకు చాలా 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 హ్యాపీగా అనిపించింది. సో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ధూపం వేసి ప్రసాదం పెట్టేసి అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఆ రోజు చాలా బాగా జరిగింది అంతా కూడా.
ఓం సర్వశత్రు వినాశిన్యై నమః. ఓం జపధ్యాన సమారాధ్యాయై నమః. ఓం హోమతర్పణ తర్పితాయై నమః. ఓం దంష్ట్రా
ఫ్రైడే కంపల్సరీ చేసే వర్క్స్లో ధూపం వేయడం ఒకటి. ధూపం కంపల్సరీ వేస్తాను. సో అలా చేస్తే ఆ రోజంతా కూడా నెగిటివిటీ పోయి పాజిటివ్నెస్ అనేది ఇంట్లోకి వస్తుంది అని ఒక ఫీలింగ్ నాకు. సో అందరూ ఇలానే ఫాలో అవ్వాలని ఖచ్చితంగా చెప్పట్లేదండి, ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు చేసుకోవచ్చు. సో ఈరోజు వ్లాగ్ మంచి టీతో ఎండ్ చేస్తున్నాను. అండ్ నా డే స్టార్ట్ అయ్యేదే టీ తోటి. ఈరోజు వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.